ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని విఎం బంజర్ హై స్కూల్లో రేపటి నుంచి సంక్రాంతి సెలవులు ప్రకటించగా ఈ రోజు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఇక్కడ ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని విద్యార్థులచే నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఆ వివరాలు మన హెడ్ మాస్టర్ గారిని అడిగి మనం తెలుసుకుందాం.
తెలుగు సాంప్రదాయ పండుగల్లో సంక్రాంతి అతి ముఖ్యమైన పండుగ. ఈ పండుగ సందర్భంగా పాఠశాల ఉన్నటువంటి విద్యార్థులకి అందరికీ కూడా ఈ రోజు రంగవల్లుల పోటీ నిర్వహించడం జరిగింది. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా దీంట్లో పాటుకో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారు ఇతర సాంప్రదాయాన్ని మర్చిపోకుండా సాంప్రదాయాన్ని గుర్తుంచుకునే విధంగా, తరతరాలకి ఇది గుర్తుపెట్టుకునే విధంగా వారికి ఈ పండుగ ఈ రంగవల్లుల ద్వారా వారికి మేము నేర్పించడం జరిగింది. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అదేవిధంగా వనమానాగేశ్వరరావు గారు, వివి రామారావు వీళ్ళందరూ కూడా చాలా విద్యార్థికి కావాల్సిన సౌకర్యాలు కల్పించడం జరిగింది. అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చక్కగా మన పాఠశాలలో సంక్రాంతి పండుగ సందర్భంగా మా విద్యార్థిని విద్యార్థులు అందరూ పార్టిసిపేట్ చేశారు. ఆ అమ్మాయిలు అందరూ చక్కగా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అమ్మాయిలు అందరూ పార్టిసిపేట్ జరిగి జరిగింది. సో దాంట్లో చిన్నపిల్లలు కూడా మంచి మంచి ముగ్గులు వేయటం, సంక్రాంతికి సంబంధించినటువంటి ముగ్గులు వేయటం విశేషం. ఈరోజు వేరే వేరే ముగ్గులు కాకుండా సంక్రాంతి పండగ స- పురస్కరించుకుని ఆ ముగ్గులు వేసి చక్కగా ఈవేళ పండగ వాతావరణాన్ని మా పాఠశాలలో తీర్చిదిద్దటం వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. మరి మాకు జడ్జెస్గా మన పాఠశాల నుంచి ఆ, కృష్ణప్రియ మేడం, ఎలా మాధవీలత ఆ, మాధవి మేడం గారు, అదేవిధంగా పద్మలత మేడం గారు జడ్జెస్గా వ్యవహరించడం జరిగింది. వాళ్ళకి జడ్జిమెంట్ తీసి చక్కగా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు first, second, third and consolation prizes తీస్తూ పార్టిసిపేట్ చేసిన ప్రతి విద్యార్థికి ముగ్గిచ్చేలాగా, ప్రైజ్ ఇచ్చేలాగా కూడా ఆ, మా ఉపాధ్యాయులు కొంతమంది స్పాన్సర్ చేసి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Respected sirs and teachers, all of you, good evening. My name is Kavitha. I'm studying tenth class English medium. Today మాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా స్కూల్లో జెడ్పిహెచ్ఎస్ విఎం బంజర్ హై స్కూల్లో ఇలా ముగ్గులు పోటీ నిర్వహించడం. మ్, సార్ వనమా సార్ అయితే మాకు చాలా హెల్ప్ చేశారు. ప్రతి సార్ అండ్ టీచర్ మాకు ఎంతో సపోర్టివ్గా ఇంకా ముగ్గులు బాగా వేసేలా మోటివేట్ చేశారు. సార్ ఇంకా స్- ముగ్గులు అండ్ రంగోలీ స్పాన్సర్ చేశారు. చాలా బాగా వేసాం. టీచర్స్ అండ్ జడ్జ్మెంట్లో మాత్రం కరెక్ట్గా జడ్జ్మెంట్ ఇచ్చారు. బాగా మేమైతే వాళ్ళు మాకు స్పా చాలా స్పెషల్. బాగా ముగ్గులు వేసాం. వాళ్ళ జడ్జిమెంట్ కూడా చాలా బాగుంది. ఎంతో అందరు చిన్న సిక్స్త్ టు టెన్త్ వరకు ఎంతో ఇంట్రెస్ట్తో కలర్స్ ముగ్గులు వేయడం, అన్ని ఫోటోలు దిగడం చాలా బాగుంది.
నీ పేరేంటి?
My name is Durga Bhavani. I'm studying in tenth English medium. Today Sankranti celebrations చేశారు మా స్కూల్లో, చాలా బాగా చేశారు. And girls sixth to tenth వరకు గర్ల్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. అందరూ ఎవరు ముగ్గులు రావు అని అనుకున్నాం, చాలా మంది కూడా బాగానే చేశారు.
ఇప్పుడు ఈ ఈ పండుగలను స్కూల్లో జరపడం ముఖ్య ఉద్దేశం ఏంటి?
పిల్లలకి ఈ సాంప్రదాయాలు ఏంటి, మనం మన పద్ధతులు ఎలా మర్చిపోకుండా ఉండాలో వాళ్ళకి గుర్తు చేయడం కోసమేనండి. దీనిలో మరి క్రమశిక్షణ ఉంది, మరి అంకిత భావం ఉంది, మరి సమానత్వం ఉంది. అందరూ కలిసి ఇక్కడ కుల మతాలకు అతీతంగా మరి ఇలాంటి పండుగలు జరుపుకోవడం చాలా వాళ్ళకి కూడా నేర్పినట్లుంటుందండి.